Hi to all, welcome back to Chaithu Magical Vlogs.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాన్ వెజ్ లవర్స్ మీకోసమే. నాన్ వెజ్ తినే ప్రతి ఒక్కరు ఇష్టపడే చికెన్ దమ్ బిర్యానీని నా స్టైల్లో చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది ఈ ఫుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మంచి టేస్టీ టేస్టీ చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. 100% గ్యారంటీ. ఈ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేశారంటే మీ ఫ్యామిలీ మొత్తం ఇష్టంగా తింటారు. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినైతే నేను ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నా. ఇలా అయితే ప్రాసెస్ ఈజీ అయిపోతుంది అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 kg చికెన్ని తీసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము, కానీ మనకు తెలుసు కదా కర్రీ కంటే దమ్ బిర్యానీ ఎక్కువ ఇష్టపడతాం కదా. సో అందుకే మేము బిర్యానీ చేద్దామని డిసైడ్ అయిపోయాం అనమాట. అది మ్యాటర్. సో ఇక్కడైతే నేను 1 kg chicken తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. ఒక 2 సార్లు వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసే ముందు ఇంకొకటి ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఆల్రెడీ ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నాను. దీంతో పాటు ఇందులో టమాటో కూడా వేసుకున్నాను. ఒక టమాటోని కట్ చేసి 75% ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఈ టమాటో కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మసాలా టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది అండ్ డబల్ మసాలా మెథడ్లో కూడా ఉంటుంది ఇది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో ఆనియన్తో పాటు టమాటో కూడా వేసి ఫ్రై చేసి దాన్ని చికెన్లో యాడ్ చేయడం అండ్ మసాలా ఎక్కువగా ఉంటుంది అండ్ టేస్ట్కి టేస్ట్. నెక్స్ట్ స్పైసెస్. ఇక్కడ వచ్చేసి నేను 3 టేబుల్ స్పూన్ కారపొడి తీసుకున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ ఉప్పు వేసుకున్నాను. ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల మీకు ప్రాసెస్ ఈజీగా అర్థమవుతుంది అనేసి. అలాగే పుదీనా ఒక పిరికెడు అలా తీసుకుంటే సరిపోయిద్ది. కొత్తిమీర, అలాగే ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే నిమ్మకాయలను 2 కట్ చేసి తీసుకోవాలి. అండ్ దీంతో పాటు ఇక్కడ నేనైతే హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క, బిర్యానీ మసాలా ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా వేయడానికి. అండ్ ఇక్కడ నేను ధనియా పౌడర్లో కూడా కొంచెం గరం మసాలా యాడ్ చేసి మిక్స్ చేశాను. నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది మసాలా అనేది, అలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, ఎప్పటికీ కిచెన్లో ఉంటుందన్నమాట. సో నేను అదే యూస్ చేస్తున్నాను. ఇంకా మనకి వేరే గరం మసాలా ఏం సపరేట్గా బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు బిర్యానీ మసాలా. సో ఈ ప్రిపరేషన్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు వీటన్నింటిని వన్ బై వన్ చికెన్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఎవరైనా ఈ ధనియా పౌడర్లో గరం అంటే హోల్ గరం మసాలా వేసి పౌడర్ రెడీగా లేని వాళ్ళైతే బయట నుంచి షాహీ బిర్యానీ మసాలా తెచ్చుకోండి. అదైతే టేస్ట్లో చాలా బాగుంటుంది. మీరు వెజ్ బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, చికెన్ బిర్యానీ కానీ ఎందులో అయినా సరే షాహీ బిర్యానీ మసాలా వేశారంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకే అన్నీ చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే హోల్ గరం మసాలా, మనం ముందుగా ప్లేట్లో రెడీ చేసుకున్న కారము, ఉప్పు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇందులోకే 1 టేబుల్ స్పూన్ గీ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నెయ్యి వేస్తే బిర్యానీ ఫ్లేవరే బాగుంటుంది కదా. దీంతో పాటు ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి బిర్యానీకి కొంచెం ఆయిల్ కావాలి కాబట్టి. సో మసాలా కూడా మొత్తం చికెన్కి బాగా కలవాలి అంటే ఒక 2 to 3 table spoon అయితే ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఇందులోకే 2 లెమన్స్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయ జ్యూస్ కూడా పిండుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీకి ఎప్పుడైనా నిమ్మకాయ జ్యూస్ ఒక 2 లేదా 3, 2 అయితే కంపల్సరీగా పడతాయండి. 2 నిమ్మకాయలను అయితే మంచిగా జ్యూస్ వచ్చే నిమ్మకాయలను వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, స్పైస్ లెవెల్కి ఈక్వల్గా. అలాగే 1 కప్ వరకు పెరుగు, చిక్కటి పెరుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మసాలా మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. చికెన్కి మొత్తం మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే చికెన్ బిర్యానీకి అయితే 2 నిమ్మకాయలు వేసుకోవాలి. అదే వెజ్ బిర్యానీ, ఎగ్ బిర్యానీకి అయితే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. పులుపు అనేది అక్కడికి అడ్జస్ట్ అవుతుంది. మీరు మళ్ళీ ఒకటి వేసినా కూడా పుల్ల పుల్లగా తెలిసిపోతుంది వెజ్ బిర్యానీలో అయితే. ఎగ్ బిర్యానీ కూడా సేమ్ ప్రాసెస్. ఇంకా ఎగ్ బిర్యానీ అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీకు నెక్స్ట్ టైం ఆ వ్లాగ్ కూడా షేర్ చేస్తాను. కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు ఎగ్ బిర్యానీని అయితే, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక ఈ చికెన్ పైన క్యాప్ పెట్టేసి దీన్ని అట్లీస్ట్ 20 to 30 minutes పక్కన పెట్టి రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు బిర్యానీ కోసం నేనైతే రైస్ బాయిల్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకున్నాను. మన రైస్ క్వాంటిటీ కంటే హాఫ్ ఇంకా ఎక్కువ ఉండేలాగా వాటర్ చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. షాజీరా కానీ, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్, ఇలా హోల్ గరం మసాలా స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ రా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ బౌల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరిగించుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకో పక్కన నేనైతే rice already half an hour ముందే నానబెట్టి పెట్టాను. దీన్ని మంచిగా వాష్ చేసుకొని తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి మన నార్మల్ రైస్ కుక్కర్ కప్స్ ఉంటాయి కదా, అవి 5.5 5 తీసుకున్నాను. నేను చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉండి రైస్ తక్కువ ఉండేలాగానే చూసుకోవాలి. అంటే 1 కేజీ చికెన్కి 750 గ్రామ్స్ రైస్ అలా సరిపోతుంది అది. ఇప్పుడు ఇలా బాగా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా నానబెట్టిన రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. రైస్ వేసే ముందు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే మరుగుతున్న వాటర్ని ఒక గ్లాస్ వాటర్ పక్కకు పెట్టేసుకొని రైస్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన అయితే నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. ఇలా ఆనియన్తో ఫ్రై అయిన ఆయిల్ యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, కర్రీస్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు ఇందులోకే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనము చికెన్లో అప్పుడైతే కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్తో మనకైతే బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసినట్టే. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసి మనకు అక్కడ రైస్ ఉడికేలోగా ఇక్కడ చికెన్ కూడా కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా ఫస్ట్ చికెన్ని కొంచెం సేపు కుక్ చేయడం వల్ల చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ మసాలా ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకి రైస్ కూడా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. రైస్ అయితే 60 to 70% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ పైన లేయర్ బై లేయర్ రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. రైస్లో ఏమి వాటర్ లేకుండా ఇలా లేయర్ బై లేయర్ వేసేసుకోవాలి. అండ్ ఒక గ్లాస్ వాటర్ పక్కకు పెట్టమని చెప్పా కదా, ఆ వాటర్ని మీరు మసాలా ఇంకా కావాలి అనుకుంటే ఫస్టే వాటర్ని వేసేసుకొని దానిపైన రైస్ వేయండి. కలిపేసి ఒకసారి పైన రైస్ వేసారంటే మనకి మసాలా మంచిగా వస్తుంది. సో ఇలా రైస్ మొత్తాన్ని వేసేసాక ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. దీనిపైన క్యాప్ పెట్టేసి దీన్ని ఒక 10 to 15 minutes dum చేసుకోవాలి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దమ్ చేసుకోవాలి. అలా అయితే మనకి కింద అడుగంటకుండా నీట్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే 10 to 15 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేసాకే మనం క్యాప్ ఓపెన్ చేయాలి, వెంటనే ఓపెన్ చేయకుండా. అలా అయితే దమ్ అనేది మొత్తం సెట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా అయితే చికెన్ ఉడికిపోయింది. మన బిర్యానీ అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో.
రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్ టేస్టీగా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసేస్తారు మీరు కూడా. అది కూడా మంచిగా మసాలాతో ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేయొచ్చు. ఇది ఈరోజు వ్లాగ్ అయితే టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపరేషన్ అనమాట. ఇలా ఒకసారి చికెన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ చైతు మ్యాజికల్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.